శ్రీరాజరాజేశ్వరి శ్రీలలితూర్గా అఖిలలోకేశ్వరి అమ్మా కాస్తంత కరుణాకటాక్షము కర్పూర హారతిని కైకొనుము తల్లి మంగళం మంగళం ౌళిపావు సి పాపసింహవాహనవు వేయి హస్తాములతో వేయి ఆయుధములతో లోక పాలన చేసే లోలాక్షివమ్మా మంగళం మంగళం దుర్గా మంగళం మంగళం శ్రీరాజరాజేశ్వరి శ్రీ లలిత దుర్గా అఖిల లోకేశ్వరి అమ్మా భవాని కరుణ కటాక్షంభు హారతిని గై గైకొనుము తల్లి మంగళం మంగళం ఓంకార పీఠమున శ్రీచక్రమందు సిజ్యోతి వై వెలిగే శ్రీ గౌరీదేవి ఆనంద ముగురమ్మలకు నీవు ముగురలకు మంగళం మంగళం దుర్గా మంగళం మంగళం శ్రీరాజరాజేశ్వరి శ్రీలలితూర్గా అఖిలలోకేశ్వరి అమ్మా భవాని కరుణ కటాక్షంభు కాస్తంత చూపి కర్పూరహారతిని కైకొనుము తల్లి ಮಂಗಳಂ ಮಂಗಳಂ ൂപണി മാംഗലയ മന്തു പശുപു കുംകുമ മാു താർവതി ദേഹമുന ബംഗളം മംഗളം മംഗളം ശ്രീ ലളിത ദുർഗ മംഗളം മംഗളം ശ്രീരാജരാജേശ്വരി ശ്രീ ലലിത ദുർഗ അഖിലലോകേ അംബ ഭവാനി അംബാ ഭനി കരുണകടാക്ഷോസ്തൂപീ കർപ്പൂരഹാരതിനികൈക്കൊനു മുതൽ മംഗളം മംഗളം ശ്രീലലിതുർഗ മംഗളം മംഗളം